హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మంచి అందం కాదు ముఖ్యం, ఇక్కడ మంచి గుణం ఉండాలన్నమాట. మంచి గుణం ఉంటే మనల్ని దేవుడే చేయి పట్టుకుని నడిపిస్తాడంట. ఇక్కడ ఏంటంటే మనకు గుణం అనేది మనం చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా అది అనేది చెదిరిపోదు. అందం అనేది ఒక వన్ సెకండ్లో కూడా మనకి మాయమైపోతుంది అనమాట. అందుకే గుణం is important. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఏమో తీసుకొచ్చారు అనుకుంటున్నారా? ఏం లేదండి, తోటకూర అనమాట. ఇక్కడ మా క్యాంప్లో విపరీతంగా పెరిగింది ఒక చోట. సరే చూశాను అనమాట, అందుకని చెప్పేసి తెంపుకొచ్చాను. ఇక్కడ వచ్చేసి నేను తెంపుకొచ్చింది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం తీసుకొచ్చాను నేను, చాలా టేస్టీగా ఉంది. మా పాప కూడా చాలా ఇష్టంగా తిందన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ సెకండ్ టైం కూడా తెంపుకొచ్చి వండుతున్నాను. ఏంటంటే ఈ కొంచెమే సరిపోతుందని మీరు అనుకుంటున్నారు కావచ్చు. ఇది వచ్చేసి మా మా పిల్లలకి ఉన్న నాకు ఇద్దరికి ముగ్గురికి మాత్రమే. మా హస్బెండ్ వచ్చేసి మా ఆఫ్టర్నూన్ అయితే రాడనమాట, డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. అందుకని చెప్పేసి మేము ముగ్గురమే కదా అని చెప్పేసి వండుతున్నాను. ఇది వచ్చేసి ఉడికి కొంచెమే అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇది మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇక్కడ నేను మా పిల్లలు ఇద్దరు ముగ్గురం కూర్చొని ఒకేసారి తిన్నామన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.